మీరు ఎదుర్కొన్న విమర్శలు ఏమైనా పొద్దున ఏదో పెట్టాను దాని గురించి మళ్ళీ మాట్లాడడానికి ఇష్టం లేదు కాకపోతే నా ఇంటెన్షన్ని తప్పుగా అర్థం చేసుకుంటే నేను ఏం చేయలేను అంటే ఒకటి నేను ఒకటైతే చెప్తాను అంటే మీరు మీరు మరి ఏం పెట్టారో నేను కూడా ఇప్పటివరకు చదవలేదు కానీ అంటే ఒక ఒక ఇప్పుడు మృదంగ విద్వాంసులు ఉన్నారు సో వాళ్ళకు ఒక ప్లేస్లో వాళ్ళకి చే పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది వాళ్ళల్లో ఒకళ్ళని సెలెక్ట్ చేసుకుని బయటికి పంపిస్తారే తప్పించి అందరూ మృదంగ విద్వాంసులు అందరూ బదండి అక్కడికని అందరూ అడగరు కదా ఎప్పుడు కూడా సో వీణలో ఎవరు బాగా వాయిస్తున్నారు ఇప్పుడు ఎవరు ప్రాచుర్యం పొందారు అదేవిధంగా వీణ వాయించటమే కాదుగా మనిషి కూడా అందంగా కనిపించాలిగా వీణ వాయిస్తున్నప్పుడు మనం సరస్వతి దేణ కనిపిస్తుంది అనుగ్రహం అంటారు కదా ఉంటుంది కదా అక్కడ సో అలాంటి విమర్శలు వచ్చినప్పుడు కూడా మీరు ఒకసారి ఆన్సర్ ఇవ్వాలి కదా ఒక్కొక్కసారికి ఏమి నాకు నాకేమి గర్వం లేదు నేను ఫస్ట్ నుంచి నేను నాకేమీ రాదు మొర్రో నేను ఒక స్టూడెంట్ని మీ గురువు గారికి ఫోన్ చేశారా మా గురువు గారు నాకు ఫోన్ చేశారు లైక్ హ్యాపీగా ఫీల్ ఫీల్ అయ్యారు లైక్ తర్వాత వాళ్ళు ఇబ్బంది పడేది అంతే అందరూ హ్యాపీగా ఫీల్ ఎందుకు ఫీల్ అవ్వరండి అందరూ నాకు చాలా మెసేజ్లు వస్తున్నాయి ప్రౌడ్ ఆఫ్ యూ ప్రౌడ్ ఆఫ్ యూ ప్రౌడ్ ఆఫ్ యూ అని కానీ ఒక్కటి చెప్పడం ఏంటంటే నాకు గర్వాలు అలాంటివి ఏమీ లేవండి నాకు యాంగ్జైటీ నా నన్ను మీరు ఇంట్లో చూస్తే ఇప్పుడు మైకులు బయ పేలిపోతే ఇంకా నేను ఇంటర్వ్యూలో నాకే అనిపించి వెళ్ళిగా మాట్లాడుతున్నాను కానీ నాకు యాంగ్జైటీ డిజార్డర్ ఉందంటే చాలా హైపర్ యాక్టివ్ నేను యాంగ్జైటీ డిజార్డర్ కదా హైపర్ యాక్టివ్ విపరీతమైన హైపర్ నేను చిన్నప్పటి నుంచి దానివల్ల కొంచెం ఏదైనా అగ్రెసివ్గా పొగరుగా మాట్లాడినట్టు మీకు అనిపించి ఉండొచ్చు కానీ ఆ పొగరే ఉంటే మీరు ఈ స్టేజ్కి ఎప్పుడు చెప్తాను నాకేమీ రాదు మొర్రో నేనే స్టూడెంట్ని విద్వాంసుల విద్య పోకూడదు వృధా పోకూడదు వీణ చచ్చిపోకూడదు నెక్స్ట్ పిల్లలు వాడాలి దానికోసమే అని ఇంకొకటి నాకు సోషల్ మీడియాలో నన్ను వాళ్ళందరినీ నేను ఫ్యామిలీ అనుకుంటానండి ప్రతిదీ నేను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటాను అలవాటు నాకు అది పదేళ్ళ నుంచి ఇవాళ నా ప్రాక్టీస్ చేశాను నా వేళ్ళు ఇలా అయ్యాయి ఇవ ఇంత ప్రాక్టీస్ చేయటం వల్ల నా బ్యాక్ పెయిన్ వచ్చింది నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది ఇంత కష్టపడ్డాను అవన్నీ కోరుకొని నేను షేర్ చేసుకోవాలని కోరుకుని నా నా సోషల్ మీడియా ఫ్యామిలీ ఉన్నారు నాకు ఓకే ఏదో వీణ వాయించానా పెట్టానా అని కాకుండా నా గురించి వాళ్ళతో షేర్ చేసుకోవాలి మీ వ్యక్తిత్వాన్ని వాళ్ళు వాళ్ళ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా కనెక్ట్ అయిపోయారు వాళ్ళ కోసం అని చెప్పుకుంటానే తప్ప నేనేదో తోపుని నేను వీణని ఉద్ధరించేశాను వీణని నేనే కాపాడేశాను అని నేను ఎక్కడా చెప్పుకోలేదు ఇన్ఫాక్ట్ అదే చెప్తాను అందరూ చేశారు ఇక్కడ కూడా మీరు తప్పు మాట్లాడారు శ్రీవాణి ఒక్కటే అని కాదు శ్రీవాణి ఉద్ధరించలేదు ఈ ఉద్ధరించిన విద్వాంసులు అందరి విద్య వేస్ట్ అయిపోకూడదు ఈ ఈ సోషల్ మీడియాలో నాకు నాలెడ్జ్ ఉంది ఈ స్టూడెంట్స్ అందరినీ వాళ్ళ దగ్గరికి పంపించాలి అనే ఒక్క తాపత్రయమే అంతే తప్ప నేనేదో విద్వాంసరాలే కాదు పొగరలేదు నాకు ఏమీ లేదు ఇప్పుడు అందరూ ఒక మనం ట్రాక్ తీసుకుందాం రన్నింగ్ ట్రాక్లో టెన్ మెంబర్స్ ఉంటారు టెన్ మెంబర్స్ లో ఒక్కళ్ళే గెలుస్తారు అందరికి బాగా పరిగెత్తవచ్చు కానీ ఒక్కళ్ళే గెలుస్తారు ఎందుకు కారణం అందరం గెలవచ్చు కదా కానీ కూడా కొంతమంది విమర్శిస్తున్నారని చెప్పి నేను విన్నాను ఎందుకు నిజమేనా అది మీరు కూడా కొంత నేను ఏం చెప్పను నా వల్ల మీరు ఏమన్నా నిజంగా ఫీల్ అయి ఉంటే అంతే ఇంకేం చెప్పలే కంటిన్యూ చేస్తారా ఇట్లాగే

చక్కగా చక్కగా నేర్పించాలి కాదు ఆడపిల్ల మన శాస్త్రీయ కళలు నేర్చుకోవాలి ఆ దేవుడు ఎంత శక్తిస్తే ఆ సరస్వతి అమ్మవారు నాకు ఎంత శక్తిస్తే అంతవరకు నేను నేను నా కృషిని చేస్తూనే ఉంటాను ఎవరో ఏదో అన్నారని మధ్యలో ఆ పేడాలు అమ్మాని గారు ఐదేళ్ల నుంచి నాకు కాల్స్ వస్తున్నాయండి కానీ కమ్యూనికేషన్ కుదరట్లేదు అవన్నీ చెప్పను కానీ ఆ కమ్యూనికేషన్ కుదరక చెప్పండి లేదు లేదు ఫస్ట్ ఫస్ట్ ఆమె ఫోన్ చేశారు ఆమె ఐదేళ్ళ నుంచి నాకు కాంటాక్ట్ అవుతుంది ఈసారి మార్చేశారు ఫస్ట్ ఫోన్ చేసి మేము కొన్ని లిస్ట్ ఇస్తాము ఆ సాంగ్స్ ప్లే చేయాలి లేదమ్మా మీరు లిస్ట్ ఇస్తే నేను ప్లే చేయను నా మనసుకి నా వీణ మీద నేను ఏది బాగా పలకగలను అనుకుంటానో అవి వాయిస్తానమ్మా ఇది నేను ఇలాగా అట్లా కొన్ని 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 వాటి వల్ల తను సరిగ్గా కమ్యూనికేట్ చేయకపోవడం వల్ల ఐదేళ్ల నుంచి ప్రతి కి నాకు ఫోన్ వస్తానే ఉంది నాకనే చాలా మందికి వచ్చే ఉంటుంది ఈసారి మాత్రం చాలా గ్రాండ్ గా చేశారు ఎన్నో రోజులు కాబట్టి అందరికి ఇన్విటేషన్స్ వచ్చి ఉంటాయి సో మీరు ఒక వీడియో పెట్టారు నేను ఇలా వెళ్ళాను శ్రీమన్ నారాయణ ఫోజ్ లో వెళ్ళాను సంథింగ్ నేను ఫుల్ గా ఆ వీడియో బట్ అలా వెళ్ళా నేను సో ఇలాగే వెళ్ళబోతున్నాను రేపు దీనికి కూడా దీన్ని చూసే నన్ను చూసి ఇలా చూసి ఇట్లాగే రెడీ రావాలి అక్కడికి అని చెప్పి వాళ్ళు నన్ను పిలిచారు అన్నారు సేమ్ ఎగ్జాక్ట్ అక్కడ పోల్చుకుంటున్నా మడిచారును ఆ మధుర వీణ కలంకారీణ తీసుకెళ్ళలేదు మడిచారు క్లాసికల్ వాళ్ళ ఇంట్లో క్లాసికల్ దానికైతే కడదాం అనుకుంటున్నాను సినిమా పాటలు మడిచారు సూట్ కాదు కదా చెప్పాను ఓకే అన్నారు సో దీంట్లో తేడాలు ఉంటాయి వీణలో కూడా ఎన్ని తేడాలు వస్తూ ఉంటాయి ఇది మంచి నాదం వస్తుందండి కానీ మరి మిగిలిన వాళ్ళకి ఎవరికైనా దొరికిందో లేదో తెలియదు కానీ నాకు దీనికి కరెక్ట్ పికప్లు దొరకట్లేదు నాకు అంటే ఈ నాదాన్ని అందరికీ స్టేజ్ మీద లైక్ అవి నాకెందుకో సౌండింగ్ కొంచెం అనిపించింది ప్లస్ ఇంకొక మైనస్ ఏంటంటే దీన్ని నేను మొయలేను ఈ వీణ సూపర్ అసలు దీనికి నేను ఈ పికప్ పెట్టించేసుకున్నాను యాక్చువల్లీ దీని బాక్స్తో కలిపితే ఇది ఎంత పెద్దగా ఉంటుంది నేను ఎక్కడ పోయిను అందువల్ల ఎలక్ట్రిక్ వీణని నేను ప్రిఫర్ చేస్తాను ఎలక్ట్రిక్ తేడా ఉంటుంది కానీ బ్యూటిఫుల్గా ఉంటుంది అది కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది మీరు అక్కడ వాయించిన వాటిల్లో బాగా మీకు మంచి రెస్పాన్స్ వచ్చింది ఏంటి